యువత ఏఐని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు పోవాలి. ఏఐ టెక్నాలజీని ఉపాధి అవకాశాలుగా మలచాలని లక్ష్యంగా పెట్టుకున్నామని సీఎం చంద్రబాబు అన్నారు.
ఈరోజు వాట్సాప్ అమెరికాలో తయారు చేసి మనం వాడే వాట్సాప్ అంతా డబ్బులు మనం కడుతున్నాం. డబ్బులు ఎక్కడికి పోతున్నా? అమెరికాకు పోయే పరిస్థితి వస్తున్నాయి. ఈ రోజు మనం వాడే ప్రోడక్ట్స్ అన్ని విదేశాల్లో తయారు చేసిన ప్రోడక్ట్స్ మనం వాడుతున్నాం. దానికి వాళ్ళకి ప్రీమియం కడుతున్నాం. దానికి కారణం ఇంటలెక్చువల్ ప్రాపర్టీ వాళ్ళ దగ్గర ఉంది. మన ప్రోడక్ట్లు పర్ఫెక్షన్ లేదు. మొన్నే ఇండస్ట్రీస్ మీరు చూశారు. ఇండస్ట్రీస్ మీరు చూస్తే విశాఖపట్నంలో దగ్గర దగ్గర 13,25,000 కోట్ల రూపాయలు పెట్టుబడి, 16 లక్షల మంది పిల్లలకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కల్పించే పరిస్థితికి వచ్చాం. అంత మునిపే 8,80,000 కోట్లకు వచ్చాయి. ఈ రెండు వల్ల 22 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. నేను ఆ రోజు ఆలోచించినప్పుడు 20 లక్షలని చెప్పి చెప్పాం. ఈ రోజు 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. కడాన లోకేష్ గారి కృషితో గూగుల్ దేశంలో ఎప్పుడూ రాని పెద్ద ఇన్వెస్ట్మెంట్ 15 బిలియన్ యుఎస్ డాలర్స్ మన రాష్ట్రానికి వస్తా ఉందంటే డేటా సెంటర్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మీ అందరినీ పిల్లల్ని ఒకటే కోరుతున్నా. నా ఆలోచన వన్ ఆంటర్ప్రెన్యూర్ వన్ ఫ్యామిలీ. అదే సమయంలో ప్రతి ఒక్క ఫ్యామిలీ ఒక ఏఐ యూస్ కేసు మీరు తయారు చేయాలి పిల్లలు, లేకపోతే ఏఐ అయినా వాడాలి. అది ఫ్యూచర్ లో ఉంటుంది. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాల్లో భాగస్వాములు కావడానికి ప్రోడక్ట్ పర్ఫెక్షన్ తీసుకొచ్చాం.